లారీలు కూడా నడుపుకునే మిత్రుడికి ఈ రోజు వాహన ద్వారా మరి అది ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం పెట్టారు ఒక దర్జాకి ఒక మంగళకి ఒక సాగులు అది కాకుండా ప్రతి ఒక్కరికి నేతలకి గీతలకి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమాన్ని వాటిని కొనసాగిస్తూ ప్రత్యేకించి ఏదైతే ఈ రోజు ఒక్కరి సంక్షేమే జయ గారితో పాటు మన పిల్లలు కాలేజ్ కి వెళ్తే విద్యా పాటు ఈ రోజు మన ప్రాంతం లక్ష కోట్లతో మన అభివృద్ధి చేయడానికి ఈ రోజు జగన్ భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన విశాఖపట్నం తెలిసే విధంగా ఈ రోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అటు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఇటువైపు అటువైపు ఫిషింగ్ హార్బర్లు కావలసిన ఫ్లైఓవర్లు రోడ్లు అన్నిటికంటే పరిపాలన రాజధాని వస్తే భీమిని మన భీమి కీలకం నూట యాభై ఇచ్చిన ప్రతి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ ఆఫీసులు అన్ని కూడా ఇక్కడికి వస్తాయి పరిపాలన మరింత మనందరికీ చేరువలో ఉంటుంది అనేక మందికి ఉద్యోగ పద అవకాశాలు వస్తాయి ఈ రోజు ఐటీ సర్జీ లాంటిది కూడా పెట్టి ఇప్పటికే మొదలవాడులోని రెండు వేల రెండు వందల కోట్లతో ఈ రోజు ఐటీ టవర్ ను కూడా కట్టి రావలసిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా ఈ రోజు వాటికి అవసరమైన నిర్మాణాలు కూడా వాళ్ళు చేపడుతున్నారు కావాలి ప్రతి ఒక్కరు మన తాలూకా సంక్షేమ అభివృద్ధి కాకుండా భావితరాలకి మన పిల్లల పిల్లలకి వాళ్ళు బంగారు భవిష్యత్తు కావాలంటే మనం అందరం కదిలి రావాలి అటువంటి దానికి కావాలంటే జగనన్న రావాలి పరిపాలన రాజధాని కావాలి ప్రతి ఒక్కరూ కూడా దానికి సిద్ధ ఎన్నికల్లో మరి మీ అందరి తాలూకు అభిమానం రాని గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో మన అవంతి శ్రీనివాస్ గారికి జగన్ అన్న కానుక ఈరోజు ఏదో పట్టుకొని సూపర్ సిక్స్ కాదు చేస్తామని చెప్పండి సమాధానం ఖచ్చితంగా పక్కనే బంగాళాఖాతంలో పంపిస్తామని కూడా చెప్పండి గతంలోనే గతంలోనే ఆడపిల్ల పుడితే ప్రతి ఇంటికి ఉద్యోగం నిరుద్యోగం బృతడు ప్రతి ఒక్కటి ఇలాగ కళ్ళ మాటలు చెప్పినవాడు ఒక్కటి కూడా చేయలేని వాడు ఈ రోజు వాలంటీల్ని తిట్టి వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషన్ ఇచ్చి రద్దు చేసిన మళ్ళీ వాలంటీలు తీసుకొచ్చి పదివేలు ఇస్తాడట ఏదో సామతుంది కదా మేంకడానికి మెతుకులేదు కానీ మీ సరే ఉన్నట అన్నం పెట్టలేని వాడు రోజు మనకు వచ్చి మనకు మనం మళ్ళా అన్ని ఇస్తానని చెప్తున్నాడు జపం చేస్తున్నాడు కొంగ జపం చేస్తున్నవాడు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది దయచేసి వినండి అంటే అందరికి తెలుసు కదా చెప్పండి కొంగజపం చేశారంటే ఎదుటి వాళ్ళని మోసం చేయడానికి జపం చేస్తుంది మీ కొంగజపం ఖర్చు చెప్తాను మీరు అందరూ జాగ్రత్తగా వినండి దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసి మనం ఓటు ఏ విధంగా వేసానని బంగాళాగతలో కలపాలని డిసైడ్ కొంగపం చె చెరువులోనే జపం చేసుకుంటా ఉంటుంది ఎలాగంటే ఒంటికాలతో ఇప్పుడు ఒంటికాలతో జపం చేస్తుంది చేయదు ఒంటికాలతో చేస్తుంది చుట్టూ అంత చేపలు తిరుగుతూ ఉంటాయి ఏంటి చేపలు చూసి మింగియ్యాలి కదా ఇది ఎలాగా ఏమి తిరగకుండా పాపం పసుపు ఉండి ఉపవాసం ఉండి జపం చేస్తుందని పాపం చాలా బాధపడుతూ ఉంటాయి చేపలు మనకి మనందరికి కూడా ఏదైతే ఈవేళ మనందరికి కూడా మబ్బి పట్టడానికి కళ్ళబుల్లి మాటలు చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు ఎలాగొచ్చి మళ్ళీ కొంగ జపం చేస్తున్నారు ఆ కొంగ కూడా అలాగే జపం చేస్తుంది అయితే అయితే చాపల్ని చేపలు అడిగితే కొంగ కొంగ నువ్వు ఎందుకు అలాగా జపం చేస్తున్నావు ఏంటి పరిస్థితి అంటే నా పెళ్ళంతా మీ గురించే మీ బాగోబుల చూడటం గురించే ఏమైపోతారో నా బెంగా అని చెప్తుంటే ఏమైంది మాకు అని అడుగుతాయి ఏముంది ఈ చెరువు ఎండిపోబోతుంది మీరందరూ చచ్చిపోబోతున్నారని చెప్తే అయితే ఏం చేయాలి ఎందుకంటే ఒక మార్గం ఉంది ఆ మార్గం ఏంటంటే మీరు ఒక చెరువు ఉంది ఆ చెరువులోకి మిమ్మల్ని తీసుకెళ్తాను మీరు నన్ను నమ్మొస్తే ఖచ్చితంగా మిమ్మల్ని నేను రక్షిస్తాను అని చెప్తుంది కొంగ సరే అని ఆ చేప పిల్లలన్నీ అన్ని ఒకసారి తీసుకెళ్లేరు కాబట్టి రోజుకి నాలుగే తీసుకెళ్ళి ఆ చెరువు చుడుతానంటుంది రోజుకి నాలుగు చేప తీసుకెళ్ళి ఆ చెరువులో దింపుతారని రోజు వెళ్తుండేది అయితే అక్కడ ఆ పాటు ఒక ఎండ్రకాయ్ ఏంటి కూడా ఉండి తెలుసుకుని ఎండ్రకాయ అంటే అలాంటిది అది కూడా ఆ చేపలతో పాటు స్నేహం ఉంటది అయ్యో చెరువు నిజంగా ఎండిపోతే నా పరిస్థితి ఏంటి నన్ను కూడా తీసుకెళ్ళని ఆ కొంగను అడుగుతుంది నేను నేను తీసుకెళ్ళాను కదా అంటే పర్వాలేదు మేడమ్ నేను పట్టుకొని వస్తాను నన్ను తీసుకెళ్ళని చేపలతో పాటు అక్కడికి ఆ చెరువు చేరుకుంటుంది ఆ చెరువు చేరుకొని చూసేటప్పటికి అక్కడ చేపల తాలూకా ముళ్ళు వాళ్ళు చనిపోయినవన్నీ ఉంటాయి చేరుతూ ఉంటాయి అమ్మ ఇది ఇలా చేసింది అని చెప్పని వెంటనే ఆ ఎండ్రికాయ దాని పేక నొక్కేసి అక్కడే ఆ చెరువులోనే దాన్ని ఈ రోజు ఆ జపం చేస్తున్న ఆ చంద్రబాబు వాళ్ళు మళ్ళా ఆ పార్టీ వాళ్ళు వచ్చి మళ్ళీ మనం మభ్య పెట్టి మభ్య పెట్టి చాబ పిల్లలు అంటే ఎవరు ప్రజల్ని వాళ్ళందరి అందుకే తెలివైన వారు మన ఓటు ఎంట్రికా లాంటిది ఖచ్చితంగా రేపు రానున్న ఓటుతో బుద్ధి చెప్పి ఖచ్చితంగా ఆ ఏవైతే కొంగని మరి చేపల్ని చంపి మోసం చేసిన కొంగని ఏ విధంగా చెప్పాయో చంద్రబాబు నాయుడు